అద్దంకి నుండి పలు ప్రాంతాలకు నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సు సర్వీసులను విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి జెండా ఊపి ప్రారంభించారు. గత ప్రభుత్వం ఆర్టీసీ వ్యవస్థను భ్రష్టు పట్టించిందన్నారు. గుంతలు పడిన రహదారులతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. ఆర్టీసీని లాభాల బాట పట్టించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అద్దంకి నుండి పన్నెండు కొత్త బస్సులు ప్రారంభించినట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని తెలిపారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. యాభై మూడు మంది లబ్ధిదారులకు అరవై ఏడు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు, ఎల్ఓసీలు అందించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, జిల్లా రవాణా శాఖ అధికారి, రెవెన్యూ డివిజన్ అధికారి చంద్రశేఖర్, ఆర్టీసీ డిపో మేనేజర్ అధికారులు, డీటీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇలా చూడండి పెద్ద ఒకసారి. ఇలా చూడండి ఒకసారి.
మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి సూచన మేరకు తిరుపతి నుంచి ఇక్కడ ఒక సర్వీస్ ఈ రోజు ప్రారంభించారు.
అంటే మంత్రి గారి చేతుల మీదుగా వాళ్ళ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి గారి దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు మనకి ఒకసారి రెండు నేను ప్రారంభించాను, తర్వాత ఒక ఐదు చేశారు. ఇప్పుడు మళ్ళీ మంత్రి గారి చేతుల మీదుగా ఐదు చేసాం. మొత్తం పన్నెండు కొత్త బస్సులు మన అద్దంకి బస్ స్టాండ్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఇవి కాకుండా మిగతా సర్వీసులు ఏవైనా ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడైతే పదిహేను పదమూడు లక్షలు పద్నాలుగు లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సులన్నీ కూడా మంత్రి గారు ఇమీడియట్ గా మార్చేస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి గారు ఈ శాఖను చేపట్టిన తర్వాత దాదాపు పదిహేను వందల కొత్త బస్సులు రాష్ట్రం మొత్తంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు చూస్తున్నారు, ఇంకా ఏదైనా బస్సులు ఉంటే కూడా ఇస్తాము. నిన్నే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. మళ్ళీ ఇంకొక రెండు వేల బస్సులు అవసరం ఈ రాష్ట్రంలో. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్క కొత్త బస్సు కూడా కొనకుండా కాలయాపన చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి దొంగ మాటలు చెప్పి ఓట్లన్నీ వేయించుకొని అన్ని వ్యవస్థలను నాశనం నాశనం చేశారు. అందులో ఆర్టీసీ కూడా ఒక వ్యవస్థ అన్నమాట నాశనం అయిన దాంట్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి గారి శాఖను చేపట్టిన దగ్గర నుంచి ముఖ్యంగా గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి అట్లానే పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తా ఉన్నారు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ కొత్త బస్సులన్నీ కూడా ఇస్తా ఉన్నారు. మంత్రి గారి దృష్టికి తీసుకురావాలని బస్ స్టాండ్ సంగతి కూడా చెప్పాను.
మేమైతే గ్రామసీమల్లోకి వెళ్తున్నాం. రెండో తారీఖు నుంచి ఎక్కడ పోయినా ఒకటే అడుగుతున్నాం, అమ్మా మీకు డబ్బు పడిందంటే టెన్షన్ గా చెప్తున్నారు. మా ఇంట్లో నలుగురు బిడ్డలు, ఆరు మంది, ఏడు మంది, ముగ్గురు బిడ్డలు, అందరికీ పదహైదు వేల రూపాయలు డబ్బు పడిందని చెప్తున్నారు. ఒకేసారి సోదరులు చెప్పారు, ఎక్కడా లేని విధంగా ఒకేసారి పదివేల కోట్ల రూపాయలు ఒక సంక్షేమ కార్యక్రమానికి రెండు మూడు రోజుల్లో అకౌంట్లలో పడింది. ఆ వేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే సంక్షేమం అభివృద్ధి రెండు చంద్రబాబు నాయుడు గారి కళ్ళు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్కటు ఏదో రెండు మూడు సంక్షేమ పథకాలు పెట్టి అభివృద్ధిని గాల్లో వదిలేశాడు. ఈ రోజు మన నాయకుడు ఒకటే చెప్తున్నాడు, ఒక పక్కన పోలవరం జరుగుతోంది, కూతవేటులో అమరావతి పనులు జరుగుతున్నాయి, రేపు రాయలసీమకు ఇక్కడ ఏవైతే కరువు జిల్లాలు ఉన్నాయో అన్నిటికీ నీటి సౌకర్యం కల్పిస్తానని చెప్పి ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చేయడం జరుగుతోంది. అవన్నీ ఒక పక్క అయితే సంక్షేమ పథకాలు ఎవరు లబ్ధిదారులు ఉంటారో, ఎక్కడ పెన్షన్ గత ప్రభుత్వంలో ఐదో తారీఖున కూడా ఇచ్చే పరిస్థితి లేదు.